మినీ అంగన్వాడీ సెంటర్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష అవి ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు అధ్యక్ష అయితే వీటిలో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండులో దాదాపు ఐదు వేలు మినీ అంగన్వాడీస్ ని మెయిన్ అంగన్వాడీలుగా మార్చడం జరిగింది అధ్యక్ష అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సింగిల్ వర్కర్ ఉన్నారో ఆమెనే టెన్త్ క్లాస్ పాస్ అయితే ఆమెనే టీచర్ గా కూడా పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష అక్కడ ఆయాలకు కూడా మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష ఇది ఇది జరిగింది అధ్యక్ష తర్వాత అంగన్వాడీ సెంటర్స్ లో పిల్లలందరికీ కూడా భోజనం పెట్టడం మాత్రమే కాకుండా వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లే కిట్స్ ఇస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే ఆ బొమ్మల ద్వారా వాళ్ళకి చదువు చెప్పడం అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా వాళ్ళకి నేర్పించడం ఇవన్నీ కూడా ట్రైనింగ్ కూడా ఇచ్చాం అధ్యక్ష ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్ కి కాబట్టి వాళ్ళకి చాట్ల ద్వారా బొమ్మల ద్వారా పిల్లలు చదువులు చెప్తూ అలాగే పౌష్టిక ఆహారం ఇవ్వడం కూడా జరుగుతుంది అధ్యక్ష అంగన్వాడీ సెంటర్స్ లో గౌరవ వేతనం గురించి అడిగారు అధ్యక్ష గౌరవ వేతనం గత అంటే చంద్రబాబు నాయుడు గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒకసారి పెంచడం జరిగింది అధ్యక్ష అలాగే మూడవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇంకోసారి పెంచడం జరిగింది అధ్యక్ష మొదటిసారి వాళ్ళకి రెండు వేల ఏడు వందలతో మొదలుపెట్టిన వాళ్ల తాలూకా జర్నీ నాలుగు వేల ఐదు వందలు తరువాత పదివేల ఐదు వందలతో అంగన్వాడీ టీచర్స్ ఉంటే గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలుగా ఒకే వెయ్యి రూపాయలు పెంచారు అధ్యక్ష అంటే ఇప్పుడు టోటల్ గా వాళ్ళకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి జీతం వస్తుంది అధ్యక్ష ఆయాలకి ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష అయితే వాళ్ళకి సెలవులు కూడా మనం ప్రస్తుత సెలవులు ఇస్తున్నాము అలాగే వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ కూడా ఒక పదిహేను రోజులు ఉంటాయి అధ్యక్ష అలాగే వార్షిక సెలవులు కూడా ఒక ఇరవై రోజులు ఉంటాయి అధ్యక్ష వాళ్ళకి సెలవుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు మన గవర్నమెంట్ వచ్చాక అరవై సంవత్సరాల నుంచి రిటైర్మెంట్ వయసుని అరవై రెండు కూడా పెంచడం జరిగింది అధ్యక్ష గ్రాడ్యుటీ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష గ్రాడ్యుటీ ముఖ్యంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా గ్రాడ్యుటీ కోసం బాధపడుతున్న ఆ అంగన్వాడీ వాళ్ళకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మహిళలు పడుతున్న కష్టానికి ఫలితంగా వాళ్ళ గ్రాడ్యుటీ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వడం కూడా జరిగింది అంగన్వాడీ టీచర్లు అయితే లక్ష రూపాయలు వాళ్ళ రిటైర్మెంట్ అనంతరం అలాగే ఆయాలు అయితే నలభై వేల రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష అలాగే ఎవరైనా చనిపోతే వాళ్ళకి రెండు లక్షల రూపాయల బీమా కూడా వర్తిస్తుంది అధ్యక్ష అలాగే చనిపోయిన వెంటనే వాళ్ళకి మట్టి ఖర్చుల కింద పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష ఈ విధంగా వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్నాము అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో ఇప్పటికే పదకొండు వేల నాలుగు వందల కేంద్రాల్లో మంచినీటి సదుపాయం జరిగింది అధ్యక్ష అలాగే వాళ్ళకి మరుగుదొడ్లు కూడా పదివేల సెంటర్లకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష విద్యుత్ సౌకర్యం కూడా ఎనిమిది వేల సెంటర్స్ కి ఇస్తున్నాము సొంత భవనాలు మాక్సిమం చాలా వరకు ఉన్నాయి అధ్యక్ష కొన్ని భవనాల్లో వెళ్తున్నాయి అవి కూడా త్వరలో సొంత భవనాలు చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కృతజ్ఞత ఉంది అధ్యక్ష అలాగే వాళ్ళకేంటంటే అంగన్వాడీ వర్కర్స్ మీద కేసులు అన్నారు మాక్సిమం కేసులన్నీ తొలగించడం జరిగింది అధ్యక్ష ఎక్కడో మరీ ఇంటెన్షనల్ గా ఆ పెట్టిన అయితే ఇంతకుముందు తీయడం జరిగింది అధ్యక్ష కానీ ఏవైనా వాళ్ళు నిజంగా జరిగిన ఏవైతే ఒకటే రెండు ఉంటే ఉండాలి తప్పగాని ప్రభుత్వం తరపు నుంచి ఇంత పూర్వం కక్ష సాధింపు చర్యలుగా వాళ్ళ మీద ఏ కేసులైతే పెట్టారో ఇంత పూర్వం ప్రభుత్వం పూర్తి స్థాయిలో మహిళల మీద ఆ కేసులన్నీ తీసేయమని గౌరవం ముఖ్యమంత్రి గారు ఎప్పుడో ఆడవడం జరిగింది అధ్యక్ష ఇస్తున్నాం అవన్నీ కూడా చేస్తున్నాం అధ్యక్ష అలాగే అధ్యక్ష వాళ్ళకి అవార్డులు కూడా ఇస్తున్నాం అధ్యక్ష ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకి అవార్డులు ఇచ్చి ప్రోత్సాహం కూడా ఇస్తున్నాం అధ్యక్ష యూనిఫామ్ కూడా సంవత్సరానికి రెండు యూనిఫామ్స్ కూడా అంగన్వాడీ వర్కర్స్ కి ఆయాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళకి భద్రత ఉండాలనే ఉద్దేశంతో అన్ని విధాలుగా వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష